నాన్న, రేపు మా స్కూల్లో ఎగ్జామ్ ఫీజు కట్టాలి, రేపే ఆఖరి తేదీ అని అప్పుడే కూలి పని ముగించుకుని ఇంట్లోకి అడుగు పెడుతున్న తండ్రికి చెప్పాడు కొడుకు రఘు. అప్పుడు ఆ తండ్రి, అలాగేరా కట్టేద్దాం, మరి ఫీజు ఎంత కట్టాలి అని అడుగుతాడు. రెండు వందల రూపాయలు నాన్న అని చెప్తాడు కొడుకు. అది విన్న తండ్రి, అవునా రెండు వందలా, ఈసారి ఎగ్జామ్ ఫీజు బాగా పెంచారా, సర్లే రేపు బడికి వెళ్ళేటప్పుడు ఇస్తాను, ఇప్పుడు వెళ్ళి చదువుకో అని చెప్పి తండ్రి లోపలికి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం తండ్రి వచ్చి, ఇదిగోరా డబ్బులు రెండు వందల రూపాయలు, జాగ్రత్తగా తీసుకువెళ్ళు, బడికి వెళ్ళిన వెంటనే మర్చిపోకుండా ఎగ్జామ్ ఫీజు కట్టేశాయి అని చెప్పి రెండు వందల రూపాయలను కొడుకు జోబులో పెట్టాడా తండ్రి. సరే నాన్న అని చెప్పి కొడుకు స్కూల్కి బయలుదేరాడు. అలా కాస్త దూరం నడవగానే రఘు స్నేహితుడు అమర్ ఎదురుగా వస్తూ, ఏరా రఘు, మీ నాన్న ఫీజుకి డబ్బులిచ్చారా అని ఆతృతగా అడిగాడు. మా నాన్న ఇచ్చాడ్రా, మరి మీ నాన్న ఇచ్చాడా అంటూ అమర్ కళ్ళలోకి సూటిగా చూస్తూ రఘు అడిగాడు. నేను ఫీజు రెండు వందల యాభై రూపాయలని చెప్తే మారు మాట్లాడకుండా ఇచ్చేశాడ్రా మా నాన్న అంటూ చాలా గొప్పగా చెప్పాడు అమర్. ఇంతకీ అసలు విషయం ఏమిటంటే వారు చెల్లించాల్సిన ఫీజు వంద రూపాయలే, కానీ ఎక్కువ డబ్బులు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర తీసుకొని ఆ డబ్బులతో సినిమాకి వెళ్లాలని పథకం వేసుకున్నారు. ఇంట్లో వాళ్ళని నమ్మించి భలేగా డబ్బులు తీసుకున్నామని ఇద్దరూ మురిసిపోయారు. చెరో వంద రూపాయలు స్కూల్లో ఎగ్జామ్ ఫీజు కట్టేసి మరునాడు ఆదివారం కావడంతో ఇద్దరు ఆడుకోవడానికని ఇంట్లో చెప్పి టౌన్కు బయలుదేరారు. అక్కడ సినిమా చూసి ఆ తర్వాత మిఠాయి దుకాణానికి వెళ్లి తమకు ఇష్టమైన తినుబండారాలను కొనుక్కొని తిన్నారు. ఆ రోజంతా చాలా ఆనందంగా గడిపారు. చీకటి పడే సమయానికి ఇద్దరు వారి వారి ఇళ్లకు చేరుకున్నారు. రఘు ఆడుకుని ఇంటికి వస్తున్నట్లు ఇంట్లో వాళ్ళని నమ్మించేందుకు ఒక క్రికెట్ బ్యాట్ చేత్తో పట్టుకుని నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. అదే సమయంలో పక్క గదిలో ఉన్న తల్లిదండ్రుల మాటలు విని ఆగిపోయాడు. కిటికీలోంచి లోపలికి చూశాడు. వాళ్ళ నాన్న జ్వరంతో మంచం మీద వణికిపోతూ పడుకున్నాడు. వాళ్ళమ్మ నాన్నకి సపర్యలు చేస్తూ, ఏంటండి వచ్చిన డబ్బంతా పిల్లవాడి ఫీజుకే ఇచ్చేశారు, ఇప్పుడు మందులు కొందామంటే చేతిలో రూపాయి కూడా లేదు అని చెప్పగానే ఆ మాట విన్న ఆమె భర్త, సమయానికి ఫీజు కట్టకపోతే మన అబ్బాయిని పరీక్ష రాయనివ్వరు, నాకు వచ్చింది మామూలు జ్వరమే, రేపటికి తగ్గిపోతుందిలే అంటూ మూలుగుతూ అన్నాడు. అలా అంటే ఎలా చెప్పండి, నేను పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక యాభై రూపాయలు అడిగి మందులు కొని తెస్తాను అని లేవబోయిన భార్య చెయ్య పట్టుకుని ఆపి, ఇప్పుడు ఎలాంటి అప్పు వద్దు, రేపు చూద్దాంలే అని తండ్రి అన్న మాటలు వినగానే కొడుక్కి చాలా బాధ అనిపించింది. తన విలాసాల కోసం ఖర్చు చేసిన వంద రూపాయలు ఎంత విలువైనవో తెలుసుకున్నాడు. రోజువారీ కూలికి వెళ్లి సంపాదించే తండ్రి శ్రమ విలువని అర్థం చేసుకోలేకపోయానని బాధపడ్డాడు. తన ఫీజు కోసం ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసిన తండ్రి మంచితనాన్ని తలుచుకోగానే దుఃఖం తన్నుకు వచ్చింది. వెంటనే గదిలోకి పరుగున వెళ్లి తండ్రిని అమాంతం కౌగులించుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. తనని క్షమించమని నాన్నని వేడుకున్నాడు. జరిగిన వాస్తవాన్ని చెప్పినందుకు కొడుకు మీద తండ్రికి కోపమే రాలేదు. అప్పుడు ఆ తండ్రి, అరే నాన్న, నువ్వేరా మా సర్వస్వం, నీకోసం నీ చదువు కోసం ఏమైనా చేస్తాను, నువ్వు మాలాగా కూలివాడిగా ఉండిపోకూడదు అన్నదేరా మా కోరిక, ఇక జరిగింది మర్చిపో, ఇక మీదట నీకు ఏం కావాలన్నా సంకోచం లేకుండా మమ్మల్ని అడుగు, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయకు అంటూ కొడుకుని అక్కున చేర్చుకున్నాడు ఆ తండ్రి. ఇలా తండ్రి కష్టం విలువని ప్రతి కొడుకు అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది. మీరేమంటారు?